ఆయనకు ఒక లోపల ఒక ఇన్నర్ కాన్షియస్నెస్, ఒక గిల్ట్ ఉంటుంది. నా కూతురి లేకపోతే నా మనవరాలి వయసు ఉన్నటువంటి అమ్మాయిని నేను పెళ్లి చేసి తీసుకొచ్చి అక్కడ పడేశాను, ఈ అమ్మాయి కోరికలు, ఈ అమ్మాయి ఆశలు వీటన్నిటినీ కూడా చిదిమేశామనేటువంటి ఒక ఒక పశ్చాత్తాపం అతనిలో ఉంటుంది ఇంటర్నల్గా. అందుకని కొంచెం భయం భయంగా భగవంతుడు నీకు మేలు చేయుగాక టైప్లో ఒక డైలాగ్ చెప్తూ ఉంటాడు రెగ్యులర్గా ఆయన. ఆ డైలాగ్ చెప్పినప్పుడల్లా ఆయన ఫేస్ చూపించే పద్ధతి, రంగా గారి కెమెరా ఆ సినిమాకి, బిఎస్ రంగా కెమెరా పనితనం, అంటే క్యారెక్టర్ని ఆడియన్స్ మనసుల్లోకి పంపు చేయటం అనేది కెమెరా బాధ్యత కూడా సినిమాకి సంబంధించి. అలా బిఎస్ రంగా గారు సిఎస్ఆర్ని చూపించే షార్ట్స్ గుర్తుంటే కనుక అర్థమవుతుంది. అలా ఆ క్యారెక్టర్లో ఒక ఒక పెయిన్ ఉంటుంది. కానీ జమీందారే ఆయన కూడా. ఎస్వి రంగారావుకి ఎలాగైతే జమీందారు అయినటువంటి రంగారావు గారికి బాల్యంలో ఉన్నటువంటి పార్వతి మీద వాత్సల్యం ఎలా ఉంటుందో అలాగే ఈ ఈ భార్య మీద సింపతి ఈ జమీందారు గారికి కూడా ఉంటుంది. కానీ ఇష్యూ వచ్చినప్పుడు జమీందారు జమీందారుగానే బిహేవ్ చేస్తాడు. అది మనకు ఎప్పుడు తెలుస్తుంది? సినిమా చివరిలో పార్వతి అంటే తన ఇంటి ముందుకు వచ్చాడు దేవదాసు, తన చావు బతుకుల్లో ఉన్నాడు చూడాలి అని అనుకున్నప్పుడు ఆవిడ పరిగెడుతున్నప్పుడు ఆ తలుపులు మూసేయమంటాడు ఈ జమీందారు గారు. ఏది? భగవంతుడు నీకు మేలు చేయుగాక అని చెప్పి ఆ అమ్మాయికి నేను అన్యాయం చేశాను అనేటువంటి గిల్ట్ ఉన్నటువంటి మనిషే ఆ మనిషిని జమీందారీ తనం మింగేసి ఆ తలుపులు మూసేయమని అతనితో ఒక ఆర్డర్ వేయిస్తుంది. వేయించిన తర్వాత తలుపులు మూసేస్తారు. ఈ అమ్మాయి వెళ్ళి దాన్ని గుద్దుకుని ఆ దేవదాసుని చూసే అవకాశాన్ని కోల్పోతుంది. ఇది పరిస్థితి. ఇలా ప్రతి క్యారెక్టర్ని చాలా పద్ధతిగా డిజైన్ చేశారు. ఒరిజినల్ నవల్లోనే కొంచెం దానికి సంబంధించినటువంటి కష్టమంతా శరత్ పడ్డాడు. సినిమాకి సంబంధించి దాని డ్రైవ్ ఎలా ఉండాలి అనే దానికి సంబంధించి కూడా చాలా కేర్ తీసుకున్నారు వీళ్ళు. అదంతా కనిపిస్తుంది తెర మీద, ఈ కష్టమంతా కనిపిస్తుంది తెర మీద. అది దేవదాస్ సినిమా ప్రత్యేకత. ఎప్పుడైతే ఆ అమ్మాయికి పెళ్ళైపోయిందో ఇతను నెమ్మదిగా, అంటే అతను తాగుడుకు అలవాటు పడటం అనేది కూడా జస్ట్ దాన్ని ఎలా చూపిస్తాడంటే అదేదో వ్యసనపరుడు ప్రేమ విఫలమైతే తాగుడుకు వెళ్ళిపోతారు అనేది ఇంకొక పాట వస్తుంది. అదేంటంటే క్షేత్రయ్య మువ్వగోపాలుడి క్షేత్రయ్య పదం వస్తుంది, ఇంత తెలిసియుండి ఈ గుణ మేలర అని. అది పెట్టడం కూడా స్కీమ్లో భాగమే. అది ఎంఎస్ విశ్వనాథన్ గారు మ్యూజిక్ చేశారు. అప్పుడు కూడా సుబ్రహ్మణ్ గారు చనిపోయారు. ఆ పాట పెట్టడం కూడా స్కీమ్లో భాగమే. అంటే ఇంత తెలిసియుండి అంటే ప్రేమ అనేది ఇద్దరు వ్యక్తుల మధ్య అనుకుంటే, ఇద్దరు వ్యక్తుల మధ్య ఉండేటువంటి అనుబంధాన్ని ప్రేమ అనుకుంటే, భక్తి అనేది భగవంతుడికి లేకపోతే వీళ్ళకున్నటువంటి ఒక బ్రాడర్ ఐడియాలజీకి రిలేట్ అయి ఉన్నటువంటి సందర్భాన్ని, ఆ రిలేషన్ యొక్క గాఢతని చెప్పడం కోసం భక్తి అని వాడితే ప్రేమకి భక్తికి పెద్దగా తేడా లేదు అనేటువంటి అభిప్రాయం ఎక్కడో ఐదర్ సముద్రాల ఆర్ మల్లాది ఉందేమో అని ఒక డౌట్. ఇలా ఈ పాట కూడా వాంటెడ్గానే పెట్టారు స్కీమ్లో భాగంగానే. ఏది? ఇంత తెలసియుండి ఈ గుణ మేలర పంతమా మువ్వ గోపాల అని ఆవిడ కొంచెం ప్రొవోక్ చేసే ప్రయత్నం చేస్తుంది ఆధ్యాత్మికంగా. ప్రొవోక్ చేసిన తర్వాత ఈయన కొంచెం మళ్ళీ తిరిగి వైలెంట్గానే రియాక్ట్ అవుతాడు. అంటే అప్పటికి ఇతనికి పూర్తి స్థాయిలో వితౌట్ పార్వతి నేను లేను అనే విషయం అర్థమైపోతుంది. అర్థమైపోయి తన్ని తాను ఎలా డ్రైవ్ చేసుకోవాలి అనేది అర్థం కాదు. కానీ ఒక చిన్న అంటే నెక్స్ట్ ఏదైనా లైఫ్ ఉంటుందేమో, ఎవరితోనన్నా అటాచ్ అయితే అనేది కూడా ఒక ఫీలింగ్ ఉంటుంది. కానీ అది కుదరదు అనే విషయం నిర్ధారణ అవుతుంది అక్కడ. నిర్ధారణ అయిన తర్వాత కొంచెం వైల్డ్గా బిహేవ్ చేసి డబ్బులు విసిరేసి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత ఆవిడికి రియలైజేషన్ మొదలవుతుంది ఆ క్యారెక్టర్. అంటే వీడిలో ఉన్న ఘర్షణ చూడటం ద్వారా ఈ ఘర్షణని దర్శిస్తుంది ఆవిడ. దర్శించటం అనేది కూడా మనకు ఆ సన్నివేశంలో కెమెరాతో సహా చెప్తారు. ఆ షాట్ నడిచిన తీరంతా మనకి దీన్ని అర్థం చేయిస్తుంది. ఇలా ఆ సన్నివేశం అక్కడి నుంచి ఇతను తిరిగి మళ్ళీ అంటే ఈ ట్రావెల్ మొదలవుతుంది. తనలోకి తాను ట్రావెల్, ఏమిటి తన భవిష్యత్తు, తన జీవితం అనేటువంటి ఒక స్ట్రగుల్లో ఉంటాడు అతను. ఆ స్ట్రగుల్లో ఉండగా వచ్చేటువంటి పాటలే మిగిలినవన్నీ, అంటే ఒక పశ్చాత్తాప ధోరణితో నడిచేటువంటి పాటలు కనిపిస్తాయి. అంటే పార్వతి అక్కడికి వెళ్ళిన తర్వాత అతన్ని పెళ్లి చేసుకున్న తర్వాత ఆవిడకి అర్థమవుతుంది. ఏమర్థమవుతుంది? ఇక్కడ వితౌట్ దేవదాసు నేను ఉండలేను, పార్వతి పార్వతి కాదు వితౌట్ దేవదాసు అనే రియలైజేషన్ అక్కడ వస్తుంది ఆవిడకి. అందుకని ఆవిడతో మనసున లేని వారి సేవలతో అనే వాక్యం ఓ పాటలో దొర్లుతుంది. ఆ వాక్యం ఆ పాటలో రావటానికి కారణం స్కీమే. అంటే ఆవిడ రియలైజేషన్ పొందారు అక్కడ అని చెప్తారు. ఏది చెలియలేదు చెలిమిలేదు, ఇంకేం లేదు, అయిపోయింది, త్రో టోటల్గా వాషౌట్, నా జీవితం ఏమైపోతుందో నాకే తెలియనటువంటి ఒక గందరగోళంలో ఉన్నాను అని ఇతను పాడుతున్నటువంటి సందర్భంలోనే ఆవిడ కూడా దాదాపు అదే టోన్ని ఎక్స్ప్రెస్ చేస్తూ ఆ పాట నడుస్తుంది. దాని తర్వాత వచ్చేటువంటి సందర్భం అంటే ఈ పాట రావటానికి కూడా ఒక చిన్న లింక్ సీన్ ఉంటుంది. అదేని చెప్పి చాలా బాధపడుతూ ఆ పెయిన్ ఎక్స్ప్రెస్ చేస్తూ ఆవిడ ఉత్తరం రాస్తుంది. ఆ ఉత్తరం చదివిన తర్వాత తనని తాను ఒక్కసారి రివ్యూ చేసుకుంటుంది ఆవిడ. రివ్యూ చేసుకున్నప్పుడు ఆవిడకి తను తన బిహేవియరు, అతని బిహేవియరు ఇవన్నీ కంపారిజన్ చేసుకుంటూ అతను ఒక టైంలో కాదు అన్నాడు, నేను అతను కాదు అన్నాడు అనే దాని మీద నేను కూడా కాదు అన్న పద్ధతిలో బిహేవ్ చేశాను అని ఒక సెల్ఫ్ రియలైజేషన్ ప్రోగ్రాములోకి వెళ్ళిపోతుంది ఆవిడ. వెళ్ళిపోయి ఈ మనసున లేని వారి సేవలతో అని మొదలుపెట్టి దేవదాస్ క్యారెక్టర్ని కూడా రివ్యూ చేస్తుంది. అది చిలిపితనాల చెలిమే మరచితివో అంటుంది. ఒకవేళ మర్చిపోయే మర్చిపోయేలా బిహేవ్ చేసేవేమో అనేటువంటి ఒక ఒపీనియన్ కూడా ఉండింది నాకు. అలాగే తల్లిదండ్రుల మాట దాటా వెరచితివో అని చెబుతూ పేదరికమ్ము ప్రేమ పదమ్ము మూసివేసినదో అంటుంది. అంటే ఈ పేదరి అంటే వాడి తండ్రి గారు అన్నటువంటి మాట, ఆడపిల్లలు నమ్ముకునే వంశం అనేటువంటి డైలాగుని రిఫర్ చేస్తూ ఈ మాట అని తన్ని తాను సముదాయించుకోవటము, జరిగిన దానిలో తన తప్పుని అన్వేషించేటువంటి ప్రయత్నము, అతన్ని అర్థం చేసుకునేటువంటి ప్రయత్నము, ఇన్ని నడుస్తాయి ఆ పాట స్కీమ్లు. అలాగే ఇతను అప్పటికే ఒక కంక్లూజన్కి వచ్చేసి ఉంటాడు దేవదాస్. అది కూడా ఇతని వైపు నుంచి, ఇతని వెర్షన్లో నుంచి ఆ అభిప్రాయం ప్రజలకు కలిగ కలగజేస్తాడు రచయిత. ఇది ఈ పాట తాలూకా. దీని తర్వాత కుడి ఎడమైతే ఇది ఇది కూడా ఈ అమ్మాయిని చూసి వెళ్ళిపోయిన తర్వాత, ఈ అమ్మాయిని చూసి పొరపాటు పడి ఇక వితౌట్ పార్వతి లేదు అనుకున్న సందర్భంలో ఈ ఒక ఇది కూడా తనకి తాను చెప్పుకునేటువంటి గొడవే, తన అంతర్ఘర్షణ చెప్పుకోవటమే. అంటే మనమేదో ఓడిపోయామని అనుకుంటున్నాం కానీ మనం చెప్పేసాం ఆవిడకి క్లియర్గా, కుడి ఎడమైతే పొరపాటు లేదోయ్ ఓడిపోలేదోయ్ అంటే నేను మొదట తప్పు చేశాను. ఆ తప్పు ఏమిటంటే నా తండ్రి గారు రిజెక్ట్ చేసినప్పుడు ఆయనతో ఫైట్ చేసి ఉండాల్సింది, నేను చేయలా.
అలాగే ఆయన వారి తండ్రి గారితో అతిగా బిహేవ్ చేశారు అని చెప్పి తెలిసినప్పుడు కూడా నేను ఫైట్ చేయలే. అంటే ఒక రకమైనటువంటి కన్ఫ్యూజన్ స్టేట్లో ఉండి పార్వతి లేకుండా నేను జీవించలేను అనేటువంటి విషయం తెలుసుకోవటంలో నేను వెనకబడ్డాను. ఆ వెనకబడటం అనేది నా తప్పే అని చెబుతూ, కానీ నేను ఆ తప్పుని కరెక్ట్ చేసుకోవడానికి ప్రయత్నం చేశా. మళ్ళీ వచ్చి అమ్మాయిని అడిగా, కానీ ఆ అమ్మాయి నో అనేసింది. అంచేత కుడి ఎడమైతే పొరపాటు లేదోయ్ ఓడిపోలేదోయ్ అంటాడు. నేను ఓడిపోలేదు, నేను కన్ఫ్యూజ్ అయిన మాట వాస్తవమే కానీ ప్రయత్నం చేశాను అంటాడు. ఇలా ఆ పాటలో ఈ మేడలోన అలపైడి బొమ్మ నీడనే చిలకమ్మ అంటే ఈంది మేడలో ఉన్నటువంటి జమీందారు గారి అబ్బాయి బొమ్మే, కానీ నీడలో ఉన్నటువంటి చిలకమ్మ, నీడలో ఉన్నటువంటి చిలకమ్మ స్వేచ్ఛాజీవి, కొంచెం ప్రపంచాన్ని తను తనదైన పద్ధతిలో తను రియాక్ట్ అయ్యేటువంటి ఒక స్వేచ్ఛ ఉంది కనీసం పార్వతికి. తనకి లేదు అది. తను ఆ ఫ్రేమ్లో ఉన్నాడు, జమీందారి అనేటువంటి ఒక ఫ్రేమ్లో ఉన్నటువంటి ఒక బొమ్మగా చెప్తాడు. అంటే ఇదంతా కూడా తన్ని తాను సమీక్షించుకునేటువంటి ధోరణే. అలాగే దీనికంటే ముందు చందమామ మసకేసిపోయే ఇవన్నీ ఈ మే ఇది కూడా పార్వతి గారిని ఉద్దేశించి నడిచేటువంటిది. చందమామ మసకేసిపోయే ముందుగా కబురేలోయ్ అంటే ఇంకా ఏముంది అక్కడ, ఆవిడ ఆవిడ మసకేసింది, ఆవిడ వెళ్ళిపోయింది అనే సెన్స్ని చెప్పడం కోసం చందమామ మసకేసిపోయే. అలాగే కొంత జాలర్ల భాషలో జాలర్ల ధోరణిలో నడుస్తుంది. చందమామకి సముద్రానికి జాలర్కి ఉన్నటువంటి ఒక రిలేషన్ నేపథ్యంలో ఈ ఈ మాట రాస్తాడు ఆయన. అంటే చందమామ మసకేసిపోయే ముందుగా కబురేలోయ్ అని చెప్పినప్పుడు ఆయన సెన్స్ అదే అయిపోయింది, ఇంకా మళ్ళీ దీనికి కబురెందుకు అని. అలాగే నీ సిగలో పువ్వేలోయ్ అంటాడు ఇంకో చోట. ఆ నీ సిగలో పువ్వు ఏంటంటే నీకు ఇంకా ప్రేమ ఎందుకు అని అర్థం. అంటే నీకు వచ్చినటువంటి ఒక అద్భుతమైన అవకాశాన్ని నువ్వు చేజేతులారా జార విడుచుకున్నావు. అంటే ఇతనిలో ఒక చిన్న నీకు ప్రేమలు ప్రేమకి సింబల్ అది, ఏది సిగలో పువ్వు అనేది. అందుకని నువ్వు ప్రేమ ఇంకా నీ జీవితంలో ఆ చాప్టర్ ముగిసిపోయింది, అయిపోయింది, క్లోజ్. అక్కడేమో చందమామ మసకేసిపోయింది. సో అన్ని వైపుల నుంచి అన్నీ అయిపోయినాయి, నువ్వే చేసుకున్నావు ఇదంతా అని చెబుతూ, ఇక సుడిలో ఎదురీదటం అనే దగ్గర ఆయన ఉద్దేశం అదే. ఇందాక నేను చెప్పినట్టు తిరిగి ఇంకెవరినో ప్రేమించి తిరిగి జీవితాన్ని ముందుకు నడిపించవచ్చు అనేది సుడిలో ఎదురీదక. అటువంటి ప్రోగ్రాం చేయటానికి తగిన పద్ధతిలో నీ మనసు లేదు. ఎందుకు లేదంటే నీ మనసులోంచి ఆ అమ్మాయిని చెరిపివేయలేవు. ఇంకొక అమ్మాయిని నీ జీవితంలో ప్రవేశపెట్టినా ఆ అమ్మాయికి కూడా నువ్వు విషాదాన్నే మిగులుస్తావు. కనుక సుడిలో దూకి ఎదురీదే పని మానేసి మునకే సుఖమనుకో, అయిపోయింది, క్లోజ్. ఇంక నువ్వు సినిమా ముగించటం మాత్రమే నీకు ఉన్నటువంటి ఆప్షను అన్న టోన్లో అది నడుస్తుంది. ఇలా ఈ పాట మొత్తం కూడా పార్వతి అతన్ని అతని హృదయం నుంచి తుడిచేయటం కుదరని పని, అలాగే ఈ జీవితాన్ని ఇంకోలా జీవించడానికి కూడా అవకాశం లేని పరిస్థితి. కనుక ఇలాగే బతకవలెను, ఇలాగే జీవించవలెను, ఇలా దీన్ని ముగించటం తప్ప వేరే మార్గం లేదు అనే విషయాన్ని సూటిగా చెబుతూ ఈ పాట రచన నడుస్తుంది. ఏది? కుడి ఎడమైతే పొరపాటు లేదోయ్ ఓడిపోలేదోయ్. ఇది దీని తాలూకా సెన్స్, ఆ రైటర్ గారి సెన్స్. అది ఐదర్ మల్లాది లేకపోతే సముద్రాలు ఎవరైనా అయి ఉండొచ్చు, కానీ వారి సెన్స్ అది. అలా తర్వాత వచ్చే పాట జగమే మాయ. జగమే మాయలో టోటల్గా వేదాంతం చెప్పే ప్రయత్నమే చేస్తాడు ఆయన కాన్షియస్గా. అంటే అప్పటికి ఇక్కడ అన్నగారు జమీందారు ఆర్ నాగేశ్వరరావు చేశాడు ఆ క్యారెక్టర్. ఆయన ఆయన కూడా పూర్తిగా చెడ్డవాడు అని చూ చెప్పడు రైటర్. ఇందాకే చెప్పుకున్నట్టుగా ఆయా పరిస్థితుల్లో వాళ్ళు బిహేవ్ చేసినటువంటి పద్ధతి వలన ఇతరులు నాశనమైపోతారు, దెబ్బతింటారు, గాయపడతారు. కానీ వాళ్ళు వాళ్ళ పద్ధతులకు లోబడే అలా బిహేవ్ చేస్తారు అన్నట్టుగానే నడుపుతాడు క్యారెక్టర్ని. అలా వారు డబ్బులు పంపడం కుదరదు అన్న పద్ధతిలో ఒక ఉత్తరం రాస్తారు వీరికి. కలిమీలేములు కష్ట సుఖాలు అంటే డబ్బులు కూడా లేవు, ఇంక అయిపోయింది, ప్రేమ అయిపోయింది, జీవితం అయిపోయింది, డబ్బులు కూడా అయిపోయినాయి, ఇంకా డబ్బులు పంపించనని చెప్తున్నాడు అన్నగారు, అంతా ముగిసింది అన్న టోన్లో ఆ పాట నడుస్తుంది. జగమే మాయ బ్రతుకే మాయ, వేదాలలో సారం ఇంతేనయ్యా ఈ వింతేనయ్యా అని ఆయన కంక్లూడ్ చేస్తాడు జీవితాన్ని. ఆ కంక్లూజన్ సెషనే ఆ పాట. ఇలా టోటల్ సినిమా పాటల్ని ఒక స్కీమ్గా చేసుకుని కథలో అంతర్భాగంగా పాటలు నడవటం అంటే ఇదే. అలా ప్రతి పాటకి ఆ కథతో ఉన్నటువంటి సంబంధం, కథని చెప్పేటువంటి ప్రయత్నం, ఆ పాత్రలో ఉన్నటువంటి ఘర్షణని చెప్పే ప్రయత్నం, ఇంతగా ఇంత ఇంటెన్సిటీతో పాటలతో కథ చెప్పటం అనేది తెలుగు సినిమా పరిశ్రమలో వచ్చినటువంటి సినిమాల్లో చాలా తక్కువగా కనిపిస్తుంది. ఈ సినిమాలో విపరీతంగా ఆ ధోరణి కనిపిస్తుంది. అలా దేవదాసు సినిమా పాటల్ని ఈ ధోరణిలో అర్థం చేసుకోవాల్సి ఉంటుంది అనేది నా పర్సనల్ ఒపీనియన్. దీని మీద అంటే ఒక జోక్ ఉంది. ఇద్దరు కవులు, అంటే ఇది రకరకాల రెఫరెన్సెస్లో రకరకాల వ్యక్తులు చెప్పారు. నేను ఒక దశలో విన్నటువంటి ఒకటి ఏంటంటే అది వాస్తవమని అని నేను అనుకోవడం లేదు, వాస్తవం అయి ఉండొచ్చు, కాకపోయి కూడా ఉండొచ్చు. విజయవాడ శ్రీనివాస థియేటర్లో ఏదో సినిమా చూడటానికి ఆరుద్ర గారు, శ్రీశ్రీ గారు రిక్షాలో వెళుతూ ఈ పాట గురించి చర్చించుకుంటూ థియేటర్ దగ్గర దిగిన తర్వాత రిక్షావాడు అన్నాడట, రిక్షా కార్మికుడు అన్నాడట వీళ్లతో, తాగుబోతు మాటలకు అర్థాలు ఏంటండి, మీరు ఇందాక నుంచి చర్చించుకుంటున్నారు అమాయకంగా అని. ఇది చాలామందిని లింక్ చేస్తూ ఈ ఎనక్టోడ్ చెప్పుకుంటూ ఉంటారు. ఇది ఒక లింక్ అయితే మనం అలా కొట్టిపారేయదగినటువంటివి కాదు. అందుకనే ఇవి పాటలు నిలిచున్నాయి ఇప్పటికీ. ఈ నిలిచి ఉండటానికి కథలో అంతగా ప్రాధాన్యత ఉన్నటువంటి పాటలుగా ఇవి ఉండటమే వలనే వాటికి ఆ చిరంజీవత్వాన్ని ఈ పాటలు సంపాదించుకున్నాయి వాటంతట అవే. ఎందుకు ఈ రోజుకి ఆ పాటలు మనకు గుర్తొస్తున్నాయి అంటే, ఎందుకు ఇప్పటికీ ఆ పాటలు మనని కదిలిస్తున్నాయి అంటే అవి కథలో అంతగా అంతర్భాగం అయిపోయి ఉండటం వలన అని చెప్పక తప్పని పరిస్థితి. ఇది దేవదాసు సినిమా మీద, దేవదాసు పాటల మీద కేవలం నా పర్సనల్ ఒపీనియన్ మాత్రమే.